తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి అత్యద్భుతమైన శుభయోగాలున్నాయి. 7 గ్రహాలు యోగిస్తున్నాయి. దశమంలో రవి, ఏకాదశంలో 3 గ్రహాలు కుజ, కేతు, చంద్రులు, 9లో గురు శుక్రులు, 6లో శని. అత్యద్భుతమైన శుభకాలం నడుస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు వెంటనే విజయాన్ని ఇస్తాయి. సన్మార్గంలో మంచి ఆలోచనలు చేసి ప్రణాళికలు సిద్ధం చేయండి. కార్యసిద్ధి లభిస్తుంది. ఏ పని ప్రారంభించినా అందులో విజయం ఉంటుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా మేలు జరుగుతుంది. దశమంలో సూర్యుడు ఉత్తమ కర్మఫలాన్ని అందిస్తున్నారు. అనగా ఉద్యోగంలో ఉన్నత స్థితి, అధికార యోగము, పదవీ లాభము, కీర్తి ప్రతిష్టలు మొదలైన ఫలితాలు సూర్య భగవానుడు ప్రసాదిస్తారు. సమయానికి మంచి నిర్ణయాలు తీసుకొని పనిచేస్తే వ్యాపారంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడతారు. లాభంలో ఉన్న కుజకేతు గ్రహాలు అలాగే చంద్రుడు గ్రహత్రయం త్రికరణ శుద్ధిగా విజయాన్ని ప్రసాదిస్తారు. జీవితాన్ని మలుపు తిప్పే ఒక శుభయోగం ఈ వారంలో జరగబోతోంది. శ్రద్ధాపూర్వకంగా పనిచేయటం ద్వారా మరింత విజయాన్ని అందుకుంటారు. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఇష్టకార్యసిద్ధి ఉంటుంది. ఆశించిన ఫలితాలు త్వరగా సిద్ధించే విధంగా మీ యొక్క ఏకాగ్రత ఉండాలి. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. 10 మందికి మీ వల్ల మేలు జరుగుతుంది. కుటుంబ సభ్యులకు కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలు చోటు చేసుకుంటాయి.
ఏ స్తోత్రాలను పఠిస్తే మంచిది?
లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
ఏ ఆలయాలను సందర్శించాలి ఈ రాశివారు?
లక్ష్మీ దర్శనం అదృష్టాన్ని ఇస్తుంది.
తులారాశి వారు ఏ దానాలు చేస్తే మంచిదంటారు?
దానాలు అవసరం లేదు.